నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటె తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటె తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే. రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే. రండి కృతజ్ఞత స్తోత్రముతో రారాజు సన్నిధికేగుదము. ప్రభు నామము కీర్తనలన్ సంతోషగానము చేయుదము. రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే. ప్రభువే మహాదేవుండు, తన మహాత్మ్యము గల రాజు. భూమ్యాగాధములోయనను భూధర శిఖరములాయనవే. రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే. సముద్రము సృష్టించెనాయనదే, సత్యుని హస్తమే భూమి చేసె. ఆయన దైవము పాలితుల ఆయన మేకెడి కోరెదము. రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే. ఆ ప్రభు సన్నిధి మోకరించి ఆయన ముందర మ్రొక్కుదము. ఆయన మాటలు గైకొనిన అయినవి మనకెంతో మేలగును. రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే.
తండ్రి కుమార శుద్ధాత్మకును తగు స్తుతి మహిమలు కలుగుగాక. ఆదిని ఇప్పుడు ఎల్లప్పుడూ అయినట్లు యుగములను ఆమేన్. తండ్రి కుమార శుద్ధాత్మకును తగు స్తుతి మహిమలు కలుగుగాక.
దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన ఆధ్యాత్మిక వర్తమానములు అనుదినము ధ్యానం చేస్తుండగా దేవుడు మనకు అనుగ్రహించిన ఈ దివ్యమైన సంకల్పానుసారమైన ఆశీర్వాదకరమైన అనుదిన మార్గసూచికలు బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. దేవుని వాక్యం మన ఆధ్యాత్మిక జీవితానికి చుక్కాని. ఆయన నడిపిస్తుండగా ఆయన వెంట మన జీవిత ప్రయాణాన్ని కొనసాగింప చేయాలి. రండి, మరొక నూతన దినం దేవుని వాక్యాన్ని శ్రద్ధతో ధ్యానం చేద్దాం, ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దేవ తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి, నీవు మా పట్ల చూపుతున్న ప్రేమను బట్టి, కరుణా వాత్సల్యతను బట్టి స్తుతులు చెల్లిస్తూ నీ లేఖనాలు వరుస క్రమంలో ధ్యానం చేస్తుండగా ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా, మీరే మా ఆధ్యాత్మిక ఆకలి తీర్చమని, అవసరమైన ఆశీర్వాదకరమైన ఆధ్యాత్మిక మన్నాను మీరే అందించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ఇరవై రెండవ కీర్తన చివరి రెండు వచనాలు. ఒక సంతతి వారు ఆయన సేవించెదరు, రాబోవు తరములకు ప్రభును గూర్చి వివరింతురు. వారు వచ్చి ఆయన దీని చేసినని పుట్టబోవు ప్రజలకు తెలియజేతురు, ఆయన నీతిని వారికి ప్రచురపరుతురు. ఈ ఇరవై రెండవ కీర్తన యేసుక్రీస్తు వారు చేసిన శిలువ శ్రమ ధ్యానాలకు అన్వయించబడిన కీర్తన, ప్రవచనాత్మకంగా దావీదు ద్వారా మనకు అందించబడిన కీర్తన. ఈ కీర్తనలో ఇప్పటివరకు మనం ధ్యానం చేసిన ప్రతి మాట కూడా దావీదు కుమారుడిగా జన్మించిన దేవుని కుమారుడి యొక్క శ్రమ, మరణ, పునరుద్ధానాలు, ఆ పునరుద్ధాన విజయ సంకే సంకేతాలు మనకు భావగర్భితంగా వివరించబడ్డాయి. ఈ క్రమంలో చివరి వచనానికి చివరి వచనాలకు మనం వచ్చాం. ముగింపు ఎలా ఉందో, ఆ ముగింపు ఎలా ఎక్స్పెక్ట్ చేయబడుతుందో, లేకపోతే ఆ ముగింపు యొక్క సందేశం కానీ దాని సారాంశం కానీ ఏమై ఉంటుందో మరి ఆ దృక్పథంలో నుంచి ఈ రెండు వచనాలు చూడాలని నేను తలస్తున్నాను. ఇక్కడ రాయబడ్డ మాట, ఒక సంతతి వారు ఆయన సేవించెదరు. ఒక సంతతి, ఒకని సంతతి కాదు, ఒకని సంతతి కాదు. వాస్తవంగా అయితే ఒకని సంతతి అన్నప్పుడు ఇశ్రాయేలీల నేపథ్యంలో ఆ ఒకరు ఎవరంటే Abraham, the seed of Abraham. కాబట్టి అబ్రహాములోంచి ఇశ్రాయేలు జనాంగం ఉద్భవించింది. కాబట్టి ఒకవేళ యాకోబు గురించి చెప్పాల్సి వస్తే యాకోబు సంతతి అంటారు. యాకోబు సంతతి అనగా పన్నెండు మంది ఆ గోత్రకర్తల గురించి వ్రాయబడుతుంది. లేకపోతే దావీదు సంతతి అనే ఆ భావనకు అవకాశం కూడా లేదు. ఒక ఒక అనే మాట దావీదే స్వయంగా వాడుతున్నాడు. ఒకని లేకపోతే ఒక సంతతి, ఒక సంతతి అనే మాట ఒకని కాకుండా ఒక సంతతి వారు. సో ఒక సంతతి వారు ఏం చేస్తారంటే ఆయన సేవిస్తారట, రాబో తరములకు ప్రభుని గురించి వివరిస్తారట. అదే రీతిగా వారు వచ్చి ఆయన దీన్ని చేసిన పుట్టబో ప్రజలకు తెలియచేతురట. ఆయన నీతిని వారికి ప్రచురపరుతురు, సేవింతురు, వివరింతురు, తెలియచేతురు, ప్రచురపరుతురు. ఎవరు? ఒక సంతతి వారు వచ్చి. సో ఆ ఒక సంతతి ఎవరు అనేది మనము కొంత ఆలోచించాలి. నేను మరలా చెప్తున్నా, ఒకని సంతతి కాదు. ఒకని సంతతి అంటే అబ్రహాం తప్పనిసరిగా. ఒక సంతతి అనే ఈ భావన అనగా they will worship, they will worship him. మొదటిది ఆయన ఆరా ఆయన సేవిస్తారు, ఆరాధిస్తారు. సో ఈ శ్రమ మరణ పునరుద్ధాన నేపథ్యంలో మనం గమనిస్తే యేసుక్రీస్తు వారు చేసిన ఒక ఆ శిలువ కార్యము ద్వారా కలిగిన ఒక అద్భుతం ఏంటంటే, దేవుని వాక్యంలో ఉంది, కాగా ఎవడైనను క్రీస్తునందున్నెడల వాడు నూతన సృష్టి. కాగా ఎవడైనను క్రీస్తునందున్నెడల వాడు నూతన సృష్టి, అనగా ఏ న్యూ క్రియేషన్. సో ఒక సంతతి వారు ఆయన సేవించిన the the people of new creation will worship him. ఆ నూతన సృష్టిగా చేయబడిన ప్రతి వారు కూడా ఆయన సేవిస్తారు అనే భావన. ఈ నూతన సృష్టి అంటే మరలా ఆ పాత సృష్టిని ఏ రీతిగా జరిగించబడిందో ఆ రీతిగా నూతన సృష్టి గావించబడతామంటే యేసుప్రభు వారు స్వయంగా నికోదేముతో చెప్పిన మాటలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. యోహాను సువార్త మూడవ అధ్యాయంలో, ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే కానీ వాడు దేవుని రాజ్యాన్ని చూడలేడు, ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మిస్తే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశించలేడు అంటాడు.
So the eligibility eligibility for this to enter into his kingdom, లేకపోతే అక్కడ సిటిజన్షిప్ కారణం ఏంటంటే క్రొత్తగా జన్మించాలి, ఏ న్యూ బర్త్. ఆ నికోదేముతో చెప్పిన మాట, పండితుడైనప్పటికీ దేవుని వాక్యం అనగా పాత నిబంధన గ్రంథంలో చాలా నిష్టగల పాండిత్యాన్ని సంపాదించినప్పటికీ కూడా the basics basics ఆయన మిస్ అయ్యాడు. ఆ బేసిక్స్ గురించిన ఒక తపన, అనగా ఆయనలో ఒక ఆధ్యాత్మిక లేమి, ఆ లేమి గురించిన తపన, ఆ తపనతో రాత్రి వేళ వచ్చాడు. యేసయ్య ఆయన మాటలు కాకుండా ఆయన అంతరంగంలో ఉన్న భావాన్ని లేకపోతే ఆ లేమిని గమనించి సంభాషణ ప్రారంభిస్తాడు. సో క్రొత్తగా జన్మించిన వారంటే క్రీస్తు రక్తములో నూతనంగా జన్మించిన వారు, క్రొత్త జన్మ, ఆయన విశ్వాసం విశ్వాసం ద్వారా, ఆయన కృప ద్వారా రక్షించబడిన వారు. సో క్రీస్తు యేసు చేసిన రక్షణ కార్యము ద్వారా ఆ జరిగిన పాప ప్రక్షాళన బట్టి తమ పాపములు ఒప్పుకొని క్రీస్తు చేసిన ప్రాయశ్చిత్తార్థ బలి ద్వారా, ఆ రక్త ప్రోక్షణ ద్వారా నూతన జన్మ అనుభవంలోనికి వచ్చిన వారు. That the people of the new seed, ఒక సంతతి. అందుకే మరి ఆయన ఆ సిలువలో చేసిన కార్యము ఒక మాట చెప్పంటే ఆయన రక్తాన్ని ధారపోసి మనల్ని కన్నాడు. We are born at the cross or through the cross or in the cross through Christ. క్రీస్తు సిలువలో మనల్ని కన్నాడండి. ఆయన రక్తాన్ని వెలగా ఇచ్చి మనల్ని కొన్నాడు కూడా. He bought us and he has given birth to us. So we are given a new life. So ఒక సంతతి వారు అనగా ఎవరైతే క్రీస్తు యేసు చేసిన శిలువ త్యాగము ద్వారా, బలియాగము ద్వారా నూతన అనుభవంలోనికి వస్తారో వారు మరణంలోంచి జీవంలోనికి దాటి ఉంటారు. కాబట్టి మరణం వారిని మృంగివేయదు కనుక, మరణపు ముళ్ళు విరిచివేయబడింది కనుక, that the people of the new creation, so definitely వారిని మరణమనే ఆ భయంకరత్వంలోంచి విడిపించిన దేవుణ్ణి సేవిస్తారు కదా. సేవించకుండా ఆరాధించకుండా ఉంటారా? ఈనాడు మనకు ఆ సిలువ విలువ తెలియదు. So we have become a traditional Christians. We don't we doesn't know the value which God has paid in Christ at the cross.
దేవుడు మన గురించి ఎంతటి వెల చెల్లించాడో ఆ విలువ మనకు తెలియదండి. అందుకే ఆయన సేవించడంలో, ఆరాధించడంలో చాలా చాలా నామకార్థంలో పెరిగిపోయాం, నామకార్థంలో పెరిగిపోయాం. మరణం నుంచి జీవంలోకి దాటింపజేశాడండి. It is the due time for us to worship him. So we are not the people of the old covenant, we are the people of the new covenant. కొత్త నిబంధన ప్రజలం మనం. ఆయన శరీరము నలగొట్టబడింది, ఆయన రక్తం మన కొరకు చిందించబడింది. పక్కలో బల్లెపోటు పొడిస్తే ఆ బల్లెపోటులోంచి స్రవించిన రక్తధారల్లోంచి, అనగా ఆ బల్లెపోటు ఆయన చనిపోయాడన్నదానికి నిర్ధారణ, మన పాపములకు బదులుగా ఆయన మరణించాడన్నదానికి నిర్ధారణ ఆ బల్లెములోంచి, ఆ పక్కలోంచి, ఆనాడు ఆదాం పక్కలోంచి వధువు వచ్చిన రీతిగా నూతన ఆదాముగా జన్మించిన యేసయ్య ప్రక్కలోంచి నవవధువైన క్రైస్తవ సంఘం ఉద్భవించింది. ఏ న్యూ రేస్, ఒక కొత్త సంతతి వారు, ఒక సంతతి వారు ఆయన సేవించెదరు. Not only వారు వర్షించడం మాత్రమే కాకుండా రాబో తరమునకు ప్రభువుని గురించి వివరించ వివరిస్తారు. So we need to speak to the next generation. ఆయన మన ఎడల చేసిన ఆ అద్భుత కార్యాన్ని రాబోయే తరానికి వివరించాలి. నేను చాలాసార్లు ఈ మధ్యకాలం చెప్తున్నాను, we are trying to transmit all our assets and properties and all what not, all అన్నీ కూడా మన బిడ్డలకు పంచిపెట్టడానికి మరి వీలునామాలు రాతకోతలు చేస్తాం. కానీ వాటన్నిటికీ వాటన్నిటిని మనం పొందటానికి మనల్ని దీవించిన దేవుణ్ణి మన బిడ్డలకు ఇవ్వడంలో చాలా వెనకబడి ఉన్నాం. We must confess. ఆస్తులు ఐశ్వర్యాలు ఇచ్చినా ఇవ్వకపోయినా దేవుణ్ణి ఇవ్వండి, దేవుడి గురించి చెప్పండి. ఆ దేవుడు వారికి అన్నీ ఇస్తాడు. ఇక్కడే కాదు, ఆ పరలోక స్వాస్థ్యాన్ని కూడా ఇస్తాడు. కాబట్టి ఒక సంతతి వారు ఆయన సేవించెదరు, రాబో తరమునకు ప్రభువుని గురించి వివరింతురు. నీ బిడ్డలకు ఎప్పుడైనా నా దేవుని గురించి చెప్పావా? ఆ దేవుడు చేసిన రక్షణ కార్యం గురించి చెప్పావా? ఆ రక్షణ కార్యం ద్వారా కలిగిన ఫలితం ఏంటో చెప్పావా? మరణంలోంచి జీవంలోకి దాటింపు చేశాడు. ఆయన శిలువ కార్యం జరిగించకపోతే మనం మరణమే శరణ్యము, నరకంలో మన మేల్కొలుపు ఉంటుంది. మన కళ్ళు తెరిస్తే నరకంలో ఉంటాం. కాబట్టి అటువంటి నరక సంబంధమైన అనుభవాల నుంచి దేవుడు మనం తప్పించాడు. ఆ రక్షకుని విశ్వసించాలి, వెంబడించాలి. ఆ రక్షకుడే మనకు ఆధారము అనే ఆ సందేశాన్ని బయట ప్రపంచానికి కదండి, ముందు మన బిడ్డలకు ఇచ్చామా?
ఈనాడు రెండు వేల సంవత్సరాలుగా భారతదేశంలో క్రైస్తవం వచ్చినప్పటికీ కూడా రెండు శాతానికి లోపలే మనం ఉన్నాము. దానికి కారణం ఏంటంటే we are not converted enough to convert others. ఇతరులను మార్చగలిగేంత మనం మారలేదు. నేనే మారలేదు, నా మాటల ద్వారా నా కుటుంబం మారుతుంది. నా కుటుంబం మారలేదు, ఆ మార్పు లేని నా కుటుంబం ద్వారా నా చుట్టూ సభ్య సమాజం ఏం మారుతుంది, నా సంఘం ఏం మారుతుంది. మార్పు లేని జీవితాలు, మార్పు లేని కుటుంబాలు, మార్పు లేని సంఘాలు. Can we find any difference between the a converted Christian and non converted non Christian? ప్రభుని ఎరుగని వ్యక్తికి ప్రభుని ఎరిగిన వ్యక్తికి మధ్య ఏమైనా వారి వ్యవహారంలో కానీ, భాషలో కానీ, భావాల్లో కానీ, తలంపుల్లో కానీ, మాటల్లో కానీ, క్రియల్లో కానీ భిన్నత్వాన్ని కనపరచగలుగుతున్నామా? నేను క్రీస్తు బిడ్డను అని క్రీస్తును నీలో నీ నీలో నాలో, మన తలంపుల్లో, మన ఆలోచనలు, మన క్రియల్లో, మన మనలోంచి క్రీస్తును సమాజానికి చాలా చెప్పగలుగుతున్నామా? Are we able to explain the Christ the Savior through our deeds and words? పరీక్ష చేసుకోవాలండి. కాబట్టి రాబో తరముకు ప్రభుని గురించి వివరింతురు, వారు వచ్చి ఆయన దీన్ని చేసెనని పుట్టబో ప్రజలకు తెలియచేతురు. నీవు నీ బిడ్డలకు చెబితే వారు వారు పుట్టబోయే బిడ్డలకు చెప్తారు. So the faith has to be transmitted. The proclamation has to be transmitted from generation to generation till his come, till the rapture. ఆయన వచ్చేంత వరకు ఆయన నీతిని వారికి ప్రచురపరతురు. సో he was expecting అండి. ఆ వాక్య భాగంలో విత్ అ గ్రేట్ ఎక్స్పెక్టేషన్, నేను ఇంత చేశానే ఇంత చేశానే, కనీసం ఈ రెండు వచనాల్లో ఈ ఇది నా బిడ్డలు అనగా ఆ నేను చేసిన త్యాగము ద్వారా ఫలాన్ని పొందిన వారు కనీసం ఈ రెండు వచనాల్లో విషయాలు చేయగలరా? So the the psalm is conclude concludes with these two words with a great expectation that we are going to worship him, we are going to proclaim him from generation to generation. ఒక తరం నుంచి మరొక తరానికి, మరొక తరానికి, మరొక తరానికి వివరిస్తారు వివరిస్తారు అనే భావనతో, ఆశతో ఈ కీర్తన ముగించబడుతుంది. చాలా ఆసక్తి కలిగించిందండి. It's a wonderful psalm, wonderful psalm. I read this psalm many times, but ఈ రీతిగా ఇంత లోతైన భావాన్ని ఈ కీర్తనలోంచి వెలికి తీయటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు అవకాశం ఇచ్చాడు.
మరి ఈ చివరి మాటలు మనకు ఒక ఆధ్యాత్మిక మేల్కొల్పు కావాలని, ఆయన చేసిన రక్షణ కార్యము గురించి విలపించి తలపించి వాటి గురించి నెమరు వేసే బదులు ఆ కార్యము ద్వారా కలిగిన ఆ ఫలాన్ని ఆస్వాదించుటకు, ఆయన్ను సేవించటానికి, ఆయన్ను ప్రచురపరచడానికి, ఆయన్ని వివరించడానికి, ఆయన గురించి రాబోయే తరానికి తెలియచేయటానికి let us take ఒక ఒక ప్రమాణం చేద్దాం. ప్రభా, నేను నశించిపోకూడదు, నా తర్వాత నా బిడ్డలు కూడా నశించిపోకూడదు. So let us begin the proclamation of the salvation, beginning from self to the family, to the church and to the society. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహించి అనుగ్రహిస్తున్న అనేకమైన ఆధ్యాత్మిక సూచనలు బట్టి ప్రభాస్తుతులు చెల్లిస్తూ ఈ ఇరవై రెండవ కీర్తన ముగిస్తున్నాం. ప్రభాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ముగింపులో మీరు ఏమి కోరుతున్నారో ఆ వాస్తవాన్ని గమనించి ప్రభా మేము మేల్కొల్పు కలుగుటకు మీ కృప దయచేయమని వేడుకుంటూ, ఇక్కడైనా మేము మా జీవిత అనుభవాల మధ్య హృదయపూర్వకంగా నిన్ను సేవించుటకు, నిన్ను ఆరాధించుటకు, నిన్ను ప్రచురపరచుటకు మీ కృప దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వారి యొక్క ఆధ్యాత్మిక జీవిత అనుభవాలకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడిని దీవించును గాక.